Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు అవధూత డేగపూడి లక్ష్మీకాంతమ్మ. గొలగమూడి వెంకయ్య స్వామి వారంట ముందుగానే చెప్పారంట అమ్మ గురించి. ఏమని? అయ్యా, ఉత్తరాది నుండి అమ్మ వస్తుంది, గుర్తెరిగి జాగ్రత్తగా చూసుకోండి అయ్యా అని ముందుగానే ఏ మహాత్మురాలి గురించి హెచ్చరించారో అలానే కర్రబల్లవోలు అవధూత వెంకటాంబ గారు, మనం ఈ అమ్మ గురించి కూడా ఆడియో చేసుకున్నాం, విన్నాం కదా. కర్రబల్లవోలు అవధూత వెంకటాంబ గారు, డేగపూడి కాంతమ్మ గారు వీరిద్దరూ కూడా మహాశక్తివంతురాలు. ఈమె చెప్తారు, అమ్మే ఆయన, ఆయనే అమ్మ, అంటే గొలగమూడి వెంకయ్య స్వామి వారే నేను, నేనే ఆయన అని చెప్పి చెప్తుంటారు. ఈమె ఎక్కడ, ఎప్పుడు, ఎలా అంటే ఏ కులంలో ఎప్పుడు ఎలా పుట్టారో ఎవరికి తెలియదు, వివరాలు ఏమీ తెలియదు, కన్నవారు ఎవరు ఏంటి అని చెప్పేసి. ఈమె గొలగపూడి వెంకయ్య స్వామి వారి దేహం చాలించిన తర్వాత, అంటే గొలగమూడి వెంకయ్య స్వామి వారు ఎప్పుడు దేహం చాలించారు? ఆగస్టు 24, 1982లో. ఆనాటికి గొలగమూడి సామాన్య గ్రామం. గొలగమూడి తూర్పు వీధిలో యాదవుల సంఖ్య అధికం. ఆ వీధిలో ఉండే కాకు వెంకటరమణయ్య గారి భార్య రాగమ్మ, ఈమె ఏం చేస్తారంటే, ఈమె గారు ఈ కాకు రాగమ్మ గారు పొలానికి వెళ్ళి పని చేసుకుంటూ ఉంటారు. అక్కడ కొంత దూరాన ఒకరోజు అమ్మ వచ్చేసి లక్ష్మీకాంతమ్మ గారు ఆకలి అవుతుంది అన్నం పెట్టవా అంటారు. నువ్వెవరు, నీ పేరేంటి అంటే మా ఊరు మాలపాడు మంగళగిరి అని చెప్పేసి చెప్తారనమాట. కరెక్ట్గా ఇది అని చెప్పేసి చెప్పరు. నీ పేరేంటంటే కాంతమ్మ, లక్ష్మీకాంతమ్మ అంటారు. నాకు ఆకలి అవుతుంది అన్నం పెట్టవా అంటే సరే అని ఆమె సాయంకాలం ఇంటికి పోతేనే బువ్వ అన్నది. అన్నట్లానే ఆ సాయంకాలం అమ్మ వీరింటికి అమ్మ వస్తారనమాట. ఆ వీధిలో ఇంకా మన్నారం చెంచమ్మ, జయమ్మ, వెంకటకృష్ణయ్య మొదలైన వారిళ్లలో ఉంటూ వీరు ఎవరేది పెట్టినా కూడా తింటూ ఉండేదనమాట అమ్మ. అమ్మ శాకాహారి. అమ్మ ఎలా ఉండేవారంటే చూడ్డానికి సుకుమార శరీరం, ఎర్రని ఛాయ, పొడుగైన శిరోజాలు, చేతుల నిండా గాజులు, కాలి వ్రేళ్లకు మెట్టెలు, పట్టాల గొలుసులు, చెవులకు పోగులు, రూపాయి బిల్లంత బొట్టు, కాళ్ళకి పసుపు. 40-45 సంవత్సరాల మధ్య వయసు ఉండేదంట. ఆమె అందరినీ అక్క, చెల్లి, తమ్ముడు అని చెప్పేసి అన్న అని వరుసలు పెట్టి పిలిచేది. ఆమె మాట్లాడే మాటను బట్టి ఒంగోలు జిల్లా వాసి కాబోలు అని అనుకుంటూ ఉంటారంట అందరూ. ఆమె ఎప్పుడు కూడా శూన్యంలోకి చూస్తూ పిచ్చి ధోరణిలో మాట్లాడుతూ ఉండేది. ఇష్టమున్న వారింటి ముందు ముగ్గులు వేసి చెరిపేసి మళ్ళా నీళ్ళు జల్లి మంచిగా అందంగా ముగ్గులేసేదనమాట. మరి కొన్ని ఇళ్ళ ముందున్న ముగ్గుల్లో ఇసుక చల్లేది, నీళ్లు కుమ్మరించేది. ఆ ఇళ్ళ వాళ్ళు అమ్మని కోపగించుకునేవారనమాట. గొలగమూడి నీటి ఎద్దడి గ్రామం. ఎంత కష్టపడి నీళ్ళన్నీ తెచ్చుకుంటూ ఉండాలన్నమాట. తెచ్చుకుని వాళ్ళు ఆ ఇంటి ముందు గాబులలో పెట్టుకుంటూ ఉంటారు. ఈ తొట్టులో భద్రపరుచుకుంటే అమ్మ వాటిలలో ఇసుక పోసేది, పొయ్యిలో నీళ్లు పోసేది. కొందరు గృహస్థులు విసిగి తిట్టే వాళ్ళ అమ్మని, కొందరు అవధూత చేష్టలని గౌరవంగా సంభావించేవారు. ఈ విధంగా అమ్మ గొలగమూడిలో 7 ఏళ్ళు ఆ యాదవుల వారి వీధిలో ఉన్నారనమాట.
ఆ వీధిలో అంటే వెంకయ్య స్వామి వారి ఉన్న వీధిలో ఉంటూ ఉన్నారు కానీ ఎప్పుడూ వెంకయ్య స్వామిని దర్శించలేదు. 1977వ సంవత్సరం అమ్మ కాళ్ళు బాగా బిగుసుకుపోతే ఈ కాకు రాగమ్మ గారు వాళ్ళ యొక్క మిత్రుల సహాయంతో అమ్మని నెల్లూరులో హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. అమ్మ ఏ మందులు తీసుకోలేదు. ఏ భక్తుల నొప్పులు తాము తీసుకున్నది కొంతకాలానికి బాగైనది. అంటే ఎవరో భక్తుల యొక్క కష్టాలు అమ్మ స్వీకరించింది, ఆ తర్వాత కొంతకాలానికి బాగైంది అని చెప్పి చెప్తున్నారు. ఒకనాడు చెంచమ్మ ఇంట్లో ఆడవాళ్ళు ఏవో మాటలు చెప్పుకుంటూ ఉంటుంటే కాంతమ్మ ఉన్నట్లుండి ఇల్లు కాలిపోతుంది అని చెప్పేసి అరిచింది. కాంతమ్మ అంటే లక్ష్మీకాంతమ్మ గారండి, అవధూత గారు. ఎక్కడో ఇల్లు కాలిపోతుంది అని చెప్పేసి అరిచేసింది. ఏంటి నీ గోల అని అందరూ అని చెప్పి ఆమెను అరుస్తారనమాట. అమ్మ ఆ చాకలి పాలెం వైపు చూపిస్తూ మరలా అరిచింది. ఆ దిక్కు వైపు చూపిస్తుంది, ఆ ఊరున్న వైపు. 5 నిమిషాల్లో చాకలి పాలెంలో ఇల్లు తగలపడిపోతున్నట్లు హాహాకారాలు అందరికీ తెలుస్తుంది అనమాట. అప్పుడు అందరూ కాంతమ్మ గారి వైపు చూసి ఈమె చాలా మహానుభావురాలు అని చెప్పేసి తెలుసుకుంటారు. ఆమె ఎప్పుడు వెళ్ళిపోయిందో ఇంటి బయట నీటి తొట్టిలో చెంబుతో నుండి మంచినీళ్ళు తీసుకొని ఆకాశానికి చల్లుతూ ఉందంట. ఇక్కడ ఈమె ఆకాశానికి నీళ్లు చల్లుతూ ఉంటే అక్కడ ఆ ఊళ్ళో మంటలన్నీ ఆరిపోతూ ఉన్నాయంట. ఆ తర్వాత కాంతమ్మ గారు చెంబు బారేసి లోపలికి వచ్చేస్తారు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ అప్పుడు తెలుస్తుంది ఈమె చాలా శక్తి స్వరూపిణి అని చెప్పేసి. అందరూ ఆమెకి దండాలు పెడుతుంటే పిచ్చిదానికి దండం పెడతారేంటి అని చెప్పేసి అమ్మ నవ్వేదనమాట. ఒకనాడు మధ్యాహ్నం ఏలూరు సుబ్బమ్మ ఇంటికి పోయి అన్నం పెట్టమన్నది అమ్మ. ఇంట్లో అన్నం మిగలలేదు. ఏమైనా కొని పెడదామంటే సుబ్బమ్మ ఆమెను వీధిలోనికి తీసుకుని వచ్చింది. ఆ రోజు అక్టోబర్ 3, 1982 భగవాన్ venkayya swami మండల ఆరాధనలు. భక్తులు స్వామి సమాధిని దర్శించి తీసుకుపోయే నైవేద్యం కొద్ది కొద్దిగా అడిగి సుబ్బమ్మ ముందుగా కాంతమ్మకు పెట్టి తినిపించి తర్వాత అన్నసత్రానికి తీసుకుపోయి అన్నం పెట్టించింది. ఆనాటి నుండి కాంతమ్మ స్వామి మందిర ప్రాంగణం, గురుస్థానం ముందు భాగం ఉంటుంది కదా గురుస్థానంది, అక్కడ కోనేరు, ఆంజనేయ స్వామి దేవస్థానాలుగా మార్చుకొని తన ఆవాసాలుగా చేసుకొని అమ్మ అక్కడ ఉంటూ ఉండేదన్నమాట. ఇంత పూర్వం ఆమె ధరించిన చీర రవికలన్నీ కూడా మారాయి. ఇప్పుడు రవిక ధరించడం మాని చీరను పేలికలు చేసి ముడులు పెట్టి ధరించేదంట. స్వామి మండల ఆరాధన ముగిసిపోయింది. పిచ్చి venkayya swami స్థానంలో పిచ్చి కాంతమ్మ చేరింది. స్వామి సమాధి దర్శనానికి వచ్చిన జనులు, ఆర్తులు, రోగులు ఆలయ ప్రాంగణంలో నిద్రపోతుంటే ఈ మధ్యరాత్రి అమ్మ వాళ్ళపై ఇసుక పోసేది. పడుకున్న చోట తాగడానికి మంచినీళ్ళు చెంబులు పెట్టుకుంటే ఆ నీళ్లు ఇంకొకరిపై పోసేదనమాట. వారు లేచేలోగా పారిపోయేది. అందరూ ఆమెను తిట్టుకునేవాళ్ళు, కొందరు కొట్టేవాళ్ళు కూడా. ఇది కాంతమ్మ గారి నిత్య కార్యక్రమం. ఇలా చేస్తూ ఉంటారు ప్రతిరోజు. ఇలా ఆమె చేత నీళ్లు ఇసుక పోయించుకున్న వారు తమ తమ ఇళ్లకు పోయే వరకు వారి కష్టాలు తీరిపోయాయి అనమాట. మళ్ళీ తిరిగి అప్పుడు వారంతా ఆమెకు చేతులెత్తి దండం పెట్టి ఆ తల్లి పిచ్చి చేష్టల వెనుక ఇంత అర్థం ఉందా అని చెప్పేసి ఆశ్చర్యపోయేవాళ్ళు అనమాట. వాళ్లకు స్వప్న దర్శనం ఇచ్చేదంట. venkayya swami మందిరం అమ్మ తన అరచేతులతో ఊడ్చేది. వామ్మో! కోనేటి నుండి నీళ్లు 100 బిందెల నీళ్లు తెచ్చి చల్లేదంట. ఆమె చేతులు బొబ్బలెక్కేవి. మరునాటికి ఆ బొబ్బలు మాయమయ్యేవి. venkayya swamiపై పాటలు పాడే గోపాలరెడ్డి, వంటలు చేసే రమణయ్య కాంతమ్మను కన్న తల్లి వల్లే ఆరాధించేవాళ్ళు. కనుపర్తిపాడు, కొండాయిపాలెం గ్రామాల్లో పిచ్చిదాని వల్లే అమ్మ తిరుగుతూ అక్కడి దుష్టగ్రహాలను పారత్రోలేది. గొలగమూడి కామాక్షితాయి ఏకాంబరేశ్వర దేవాలయాలకి అప్పుడప్పుడు అమ్మ వెళ్ళేది. పాటలు పాడే గోపాలరెడ్డి గొలగమూడితో స్థిరపడిన తర్వాత లక్ష్మీకాంతమ్మ ఆయన ఇంట్లోనే ఎక్కువగా ఉండేది. గోపాలరెడ్డి దేవసేనమ్మ దంపతులకు అమ్మ ఆరాధ్య దైవం. 1986 సంవత్సరంలో ఒకరోజు అమ్మ రెడ్డిగారింట భోజనం చేసి ఇక్కడే పడుకుంటానయ్యా అని ఇసుక కుప్ప పోయించుకుని దానిపై పడుకుందంట. మధ్యరాత్రి దేవసేనమ్మకు మెలకువ వచ్చి చూస్తే అమ్మ నగ్నంగా భద్రకాళి స్వరూపంతో ఆకాశం వైపు చూస్తూ ఉండడం గమనించి భర్తను లేపుతుంది. అమ్మ మహాశక్తి అని గుర్తించి ఆయన నమస్కరిస్తారు. అమ్మ ప్రతిరోజు నిదానంగా 2.5 కిలోమీటర్ల దూరాన గల రైల్వే గేటు వద్దకు వెళ్తుందన్నమాట. గొలగమూడి నుండి నెల్లూరుకు పోయే బస్సు అప్పుడే బయలుదేరి అమ్మను దాటిపోయేది. అది అమ్మ బస్సు కంటే స్పీడ్గా నడిచేసి బస్సు చేరే వరకు అమ్మ ముందుండేవాళ్ళు. అది చూసి అందరికీ చాలా ఆశ్చర్యం అనిపించేది అనమాట. ఇక్కడ అమ్మ చేసిన లీలలు, భక్తుల అనుభవాలు కొంచెం కొంచెం చెప్తానండి, చాలా ఉన్నాయి. ఒకరోజు గోపాలరెడ్డి గారు తన వాళ్ళ యొక్క ఇంట్లో 50 అడుగుల లోతు బావి తవ్విస్తారు. అయినా నీళ్లు పడలేదనమాట. అప్పుడు ఈయన వచ్చి అమ్మకి ఆ బాధ చెప్పుకుంటూ భోజనాలు ఇస్తూ ఉంటే అక్కడ రవ్వ లడ్డు పెడతారు. ఆ రవ్వ లడ్డుని ఆ బావిలోకి విసిరేస్తారు ఒక ముద్ద. అప్పుడు ఆ నూతిలో గంగధార ఉప్పొంగుతుందనమాట. అమ్మ ఆదిశక్తి అవతారం అని గుర్తించిన గోపాలరెడ్డి గారు, తర్వాత మరొక భక్తుడు కొర్రకోటి బుజ్జయ్య నాయుడు గారు అమ్మని బాగా నమ్ముతారనమాట. వీరిద్దరు. ఆయన ఎటు పోయినా అమ్మ అనుమతి తీసుకుని వెళ్ళేవాడు. ఒకరోజు ఆయన కోటకు పోయిస్తా అంటే అమ్మ బువ్వ తిని పొమ్మన్నది. సరే అని చెప్పి ఆయన అలానే వెళ్తాడు. తీరా ఆయన అన్నం తిని వెళ్ళిన తర్వాత ఆయన ఎక్కడికైతే వెళ్తానన్నాడో ఆ రోజు చాలా ఇబ్బందిగా ఉండి ఎక్కడా భోజనం లభించదు. అప్పుడు అనుకుంటారు ఆయన, ఆహో అందుకనేనా అమ్మ నన్ను భోజనం చేయమంది అని చెప్పేసి అనుకుంటారనమాట. venkayya swami సజీవుడిగా ఉండిన రోజుల్లో ఎప్పుడూ కూడా దర్శించిన కాంతమ్మ స్వామి సమాధి చెందిన తర్వాత ఆ మందిరం తమ స్థానం చేసుకున్నది. అప్పుడప్పుడు అమ్మ సమాధి ముందున్న అగ్నిగుండంలోనికి తదేకంగా చూస్తూ తాతయ్య గుండంలో ఉడుకుతున్నాడు అనేది. తాతయ్య అంటే venkayya swami వారు. ఏవైనా అంటురోగాలు వస్తాయనుకుంటే అమ్మ భయంకర ఆకారంతో ఆకాశం వైపు చూస్తూ బూతులు తిట్టేది. తాతయ్యని పిలుస్తాను అంటూ బెదిరించి దుష్టశక్తుల రోగాలు రాకుండా గొలగమూడిని రక్షించేది. ఒకనాడు గోపాలరెడ్డి ఇంటికి పోయి మంటలు వస్తున్నాయని చెప్పేసి అరుస్తుందనమాట. ఇంతలో గ్రామంలో ఇల్లు కాలిపోతున్నట్లు తెలుస్తుంది. ఒకనాడు ఆ గ్రామంలో యువకులు ఇద్దరు బాగా కొట్టుకుంటుంటే దేవసేనమ్మ అమ్మకు చెప్తుందనమాట. అమ్మ గాలిలోకి చూస్తూ హుష్ హుష్ అంటూ కాకులను తోలినట్లు అరిచింది. ఇంతదాకా బాహీ బాహీ పోరాడుతున్న యువకులు శక్తిహీనులై చితకలు పడతారు. ఇలా ఎన్నో లీలలున్నాయండి, చాలా లీలలున్నాయి. ఇక్కడ అమ్మ భక్తులని కాపాడే విధానం ఒక డిఫరెంట్ వే ఆఫ్, చాలా చిత్రంగా ఉంటుంది అమ్మ కాపాడే విధానం. చూడండి, అమ్మకి ఒక భక్తుడు ఉంటాడు గోపాలరెడ్డి అని. ఆయన స్నేహితుడు డేగపూడి రమణారెడ్డి గారు. ఈ ఇద్దరు కూడా చాలా మంచిగా ఉంటారనమాట. రమణారెడ్డి శాంతమ్మ దంపతులు డేగపూడిలో భగవాన్ వెంకయ్య స్వామికి 1988వ సంవత్సరంలో ఓంకార ఆశ్రమం నిర్మించారనమాట. అమ్మకి వీళ్ళిద్దరు కలిసి 88లో ఓంకార ఆశ్రమం నిర్మించారు. లక్ష్మీకాంతమ్మ అమృత హస్తాలతో స్వామివారి విగ్రహం ప్రతిష్ఠ చేయించాడు. ఈ ఆశ్రమం డేగపూడి బయట కండలేరు ఒడ్డున ఉన్నది. అమ్మ ఓంకార ఆశ్రమంలో ఉంటూ డేగపూడి చీలు రోడ్డు, ఇనకుర్తి, పొదలకూరు గేటు ప్రాంతాల్లో తన సాధన మట్టి నీరు యజ్ఞం చేస్తూ ఉండేది. మట్టి నీరు యజ్ఞం అంటే అమ్మ చేసే మట్టి నీరు యజ్ఞం ఒక కొత్త వింత చర్య. పంచభూతాలలో మట్టి, నీరు ఈ రెండింటిని వినియోగించి ఆర్తుల దుఃఖాలు తొలగించి, కోరికలు తీర్చి, దుష్ట శక్తులను అరికట్టి లోక కళ్యాణం చేసే ఒక విచిత్ర చర్య. అమ్మ వద్ద 3 పెద్ద పెద్ద పాత్రలు ఉంటాయి. వాటిలో ఒకటి మట్టి నీరు పోయించి శుభ్రంగా కడిగిన నీరు ఎవ్వరూ తొక్కని చోట పోయించేది, లేదా భక్తులకు స్నానం చేయించేది. దానితో వారి పాప కర్మలు తొలగిపోయేవి. ఆ నీటితో స్నానం చేయించడం వల్ల కోరికలు తీరి సుఖశాంతులు అనుభవించేవారు. భగవాన్ వెంకయ్య స్వామి వారు కూడా చాకలి యోగం, మంగళ యోగం, బొడబుక్కల యోగం అనేవారు. అమ్మ చేసేది చాకలి యోగం అంటే క్షాళన యోగం కాబోలు అని అంటున్నారు. అమ్మకి ఓంకార ఆశ్రమమే కాకుండా భీమవరం భక్తులు ఇంకొక ఆశ్రమాన్ని నిర్మించారు. ఫిబ్రవరి 5, 1992లో అమ్మ ఆ ఆశ్రమం ప్రవేశించింది. రెండోది, మందాటి వెంకట నరసయ్యకు స్వప్నంలో అమ్మ ఖండయోగం చూపి భయభ్రాంతిని చేసి ఆధ్యాత్మిక మార్గానికి మరల్చింది. ఇక్కడ చూడండి, చనిపోయిన వారిని కూడా అమ్మ బతికించారు. ఒకసారి తండ్రి గురించి బాధపడుతున్న వెంకట నరసయ్యతో అమ్మ అంటారు, గోడ మీద దీపం ఆరిపోతే వత్తేస్తా లేవయ్యా అంటారనమాట. అరగంటలో వెంకట నరసయ్య తండ్రి చనిపోతారు. శవాన్ని చాపపై పరుండబెట్టి అందరూ ఏడుస్తూ ఉంటారు. అమ్మ కనుగుడ్లు పెద్దగా చేసి ఆ శవాన్ని తదేకంగా చూస్తూ పనయ్యింది లేయ్యా అన్నది. శవం తిరిగి లేచింది. ఈ అమ్మ దేవతలతో మాట్లాడి నన్ను మరలా తీసుకువచ్చింది అని చెప్పేసి ఆ ముసలాయన చెప్తారనమాట. అక్టోబర్ 12, 1990 దాకా మళ్ళీ ఆ ముసలాయన బతికారంట.
అలానే నెల్లూరు బాలాజీ నగర్ లక్కీ బోర్డ్ సెంటర్లో తుంగా భాస్కర్ రెడ్డి గారు తన స్థలంలో అవధూత శ్రీ లక్ష్మీకాంతమ్మ ఆశ్రమాన్ని 1993వ సంవత్సరం నిర్మించారు. అమ్మ అక్కడ మట్టినీటి యజ్ఞం చేసింది, అగ్నిగుండం వెలిగించినది. అమ్మ ఎక్కడికైనా ఏ ఊరైనా వెళ్ళినప్పుడు అక్కడ అదేంటి మట్టినీటి యజ్ఞం కానీ చాకలి యోగం కానీ చేసేదన్నమాట. ఇలా ఇక్కడ ఎంతోమంది భక్తుల అనుభవాలు ఉన్నాయండి. ఆ తర్వాత ఆగస్టు 27, 1999 శుక్రవారం ఉదయం అమ్మ తిరుమల గ్రామంలోని శివపార్వతుల గుడిని దర్శించి గ్రామం చుట్టూ తిరిగి రామాలయం వద్ద నడి రోడ్డులో కూర్చుంటుంది. విజయలక్ష్మి ఇంట కాసేపు ఉండి గ్రామం చుట్టూ తిరుగుతారనమాట. మరునాడు అంటే అమ్మ తను చనిపోతానని ముందుగానే చెప్తారు. ముందుగానే చెప్పి 18 రోజుల తర్వాత 4 రోజులు ఎవరిని మాట్లాడదని చెప్పేసి శాసిస్తారనమాట. ఆ తర్వాత తన శిష్యుడు మణి ఆమెతోటి ఆరోగ్యం గురించి అడిగితే ఇక నేను బతుకును అని చెప్పి చెప్తారు. గురువారం మణిస్వామిని దగ్గరకు తీసుకుని నేను శివమ్మనైపోతున్నాను అని చెప్పి చెప్తారు. ఇదే ఆమె నోట విడిలిన చివరి మాట. ఆమె శిష్యులతో భక్తులతో స్నానాలు చేయించి ఆ సాయంకాలం రిక్షాలో పడుకొని వెంకయ్య స్వామివారి గుడ్డు చుట్టూ పలుమార్లు ప్రదక్షిణం చేసి రాత్రి 8 గంటలకు కాఫీ అడిగి తాగుతారు. వీరమ్మను తన పక్కలో పడుకోబెట్టుకొని అందరూ నిద్రలోకి జారిన వేళ సెప్టెంబర్ 2, 1999లో 9వ సంవత్సరం ప్రమాది శ్రావణ బహుళాష్టమి గురువారం రాత్రి 2 గంటలప్పుడు అమ్మ ఆత్మ పరమాత్మలో కలిసిపోయింది. ఆ జగన్మాత లక్ష్మీకాంతమ్మ సమాధిలో ఉండి కూడా ఇప్పటికీ తమ మహిమలు ప్రదర్శించి నమ్మి కొలిచే వారికి కొంగు బంగారమై ఆపదుద్ధారిణి అయి సకల సంప్రదాయత్రి అయి వెలుగొందుతూ ఉన్నది. ఈనాడు డేగపూడి అమ్మ సమాధి భక్తులకు యాత్రాస్థలం. ఇది అండి అవధూత డేగపూడి లక్ష్మీకాంతమ్మ గారి చరిత్ర. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. దత్తార్పణం. జయ గురుదేవ్ దత్త. మీ జీవని. ఇలాంటి ఎన్నో అవధూతల చరిత్రలు, ఋషుల గురించి నేను చేసే ప్రతి ఆడియో వినాలి అని అనుకుంటే యూట్యూబ్లో Sri Guru DevaDatta Audios అని ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టగలరు. మీకు నచ్చితే ఇతరులకి షేర్ చేయండి. స్వస్తి.
ఆధ్యాత్మికత విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Gurudeva Datta audios, Gurudeva Datta audios.
పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగల విశిష్టతలు, భక్తి కథలు, భక్తి పాటలు, భక్తి ప్రశ్నలు ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే నేను చేసే ప్రతి ఆడియో మీరు యూట్యూబ్లో వినాలి అని అనుకుంటే గురుదేవ దత్త ఆడియోస్ అని యూట్యూబ్లో ఉంటుంది, అందరూ వినగలరు. ఇప్పటి వరకు నేను చదివిన సచ్చరిత్ర గ్రంథాలు, శ్రీ గురు చరిత్ర, శ్రీ సాయి సచ్చరిత్ర, అవధూత గజానన లీలామృతం, అవధూత పోలే స్వామివారి చరిత్ర, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి చరిత్ర, అవధూత చివటం అమ్మ, మొగలిచెర్ల అవధూత శ్రీ dattatreya స్వామివారి చరిత్ర, శివమహాపురాణం, కార్తీక పురాణం, వెంకటాచల మహత్యం, దక్షిణామూర్తి స్తోత్ర వైభవం, కురుమద్దాలి పిచ్చమ్మ తల్లి, భగవాన్ venkayya swami నేనెవడను ఉపదేశ సారము, రమణ మహర్షి కృత, శ్రీ షిరిడి సాయినాథ భాగవతం, మాణిక్య ప్రభు చరితామృతం, భద్రాచల క్షేత్రం మహత్యం, శ్రీ సొరకాయల స్వామివారి చరిత్ర, తొలి ఏకాదశి విశిష్టత, శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం, హయగ్రీవ అవతారం, శ్రీ రాఘవేంద్ర స్వామి చరిత్ర, సాయినాథ స్తవన మంజరి, సుందరకాండ, మహాగణపతి పురాణం, శ్రీ అవధూత రామిరెడ్డి తాత, వినాయక వ్రతం, వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం, బతుకమ్మ పండుగ కథ పాటలు, హనుమాన్ చాలీసా ఎలా వచ్చింది, త్రైలింగ స్వామి చరిత్ర ఉపదేశములు, దత్త పురాణం. ఇంకా ఇవే కాకుండా పిల్లలకు భక్తి కథలు, పాటలు, పండుగ విశిష్టతలు ఇవన్నీ కూడా నేను చేశానండి. ఎంతోమంది పుస్తకాలు చదవాలి అని కోరిక ఉండి సమయం లేక, ఆరోగ్యం లేక, చదవడం రాక, ఈ ఉద్యోగాల బిజీలో అటు ఇటు వెళుతూ ఇలా ఎన్నో కారణాల వల్ల చదవలేకపోతున్నారు. ముఖ్యంగా కంటి చూపు లేని వారి కోసం, మన అమ్మమ్మలు తాతయ్యల అందరి కోసం ఈ పారాయణ గ్రంథాలు చదువుతున్నానండి. కనుక మీకు నచ్చితే ఇలాంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయగలరు, నచ్చితే సబ్స్క్రైబ్ చేయగలరు.